హాయ్ అండి, సొరకాయ కర్రీ చేసుకుందాము. ఎప్పుడైనా సరే బీరకాయ కానీ సొరకాయ కానీ మనం వండేటప్పుడు పచ్చి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి పాలు కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పీలర్ తీసుకొని పైన తోలంతా పీల్ చేసుకొని లోపల గింజలు కొంచెం ముదురుగా ఉంటే తీసేయాలి. నేను తీసేస్తున్నాను. ఇవి చక్కగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కలు తరిగి పెట్టుకోండి. ఇలా నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. మనం సొరకాయ సాంబార్ అయినా బాగుంటుంది, ఇలా కర్రీ అయినా చాలా చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు, కాస్త పోపు వేగే వరకు వేపేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. కలిపి స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చిలు మాత్రమే వేసుకోండి, బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకున్నాను. ఒక రౌండ్ తిరిగిన తర్వాత 2 టమాటాలు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం సొరకాయ మూత తీసుకున్నాం కదా, వాటర్ అంతా కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంది. సొరకాయలో ఎక్కువగా వాటర్ ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది. మీరు బీరకాయ కానీ ఇలా సొరకాయ కానీ సేమ్ ప్రాసెస్తో వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాము. ఈ గరం మసాలా కూడా ఇంట్లో చేసుకునేదేనండి, వీడియో ఉంది, ఎవరికైనా కావాలంటే గరం మసాలాని కొట్టంగానే వస్తుంది, ట్రై చేయండి. బాగా కలిపేసి ఒక 3 సెకండ్లు మూత పెట్టుకుంటే మనకి ఆ మసాలా అనేది కర్రీకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేను రైస్లోకి చేశానండి. చూశారు కదా, వేడి వేడిగా సొరకాయ కొబ్బరి రైస్తో సూపర్ టేస్ట్ అండి. చపాతీ అయినా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అమృతంలాగా ఉందండి, అంత బాగుంది టేస్ట్. ఒక్కసారి మీకు నచ్చితే ట్రై చేయండి.